హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే గోరుచిక్కుడు పచ్చి కొబ్బరితోటి గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై అయితే చేశాను ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇందులో బాగా ఫైబర్ ఉంటుంది. కొబ్బరి కూడా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి దీన్ని అయితే మాత్రం మనం వీక్లీ వన్స్ అయినా తినొచ్చండి. గోరుచిక్కుడు అనేది ఇష్టపడని వాళ్ళు కూడా, అబ్బో మాకొద్దు మేము తినము గోరుచిక్కుడు అనేవాళ్ళు కూడా ఒక్కసారి అయితే ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. లొట్టలు వేసుకుంటూ మళ్ళీ మళ్ళీ కావాలని అయితే అడుగుతారండి. అంత టేస్ట్గా అయితే ఉంటుంది కూర. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయితే ఒక చిన్న మాట అండి, ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మా వీడియోలు నచ్చట్లేదో లేదంటే ఆ ఏం చూస్తాంలే అని చెప్పేసి నెట్టేస్తున్నారో కానీ చేతనైనంత వరకు కంటెంట్ ఇచ్చినా కూడా వీడియోలు అయితే మాత్రం వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. కొంచెం కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మాలాంటి వాళ్ళు కూడా కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది. ప్లీజ్ దయచేసి అయితే కొంచెం వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా నేనైతే ఈ కర్రీ ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఇది మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అసలు ఒకసారి తింటే మాత్రం వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పదండి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈరోజు ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయ కొబ్బరి కాంబినేషన్ అండి. గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై అనమాట. ఈ గోరుచిక్కుడుకాయలో చాలా ఫైబర్ అనేది ఉంటుందంటండి ఎక్కువ, మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. కానీ చాలామంది దీన్ని ఇష్టపడరు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకుంటే మాత్రం ఇష్టం లేని వాళ్ళు, నేను కూడా ఇంతకు ముందు అయితే అసలు తినేదాన్ని కాదు ఫ్రెండ్స్. ఒకప్పుడు గోరుచిక్కుడుకాయ కూర అంటే పుల్లలు పుల్లలుగా ఉంటుంది అది ఇది అని ఒక భావనలో ఉండేదాన్ని నేను. కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఇది రెండు మూడు సార్లు అయితే నేను అట్లా వేరే చోట తినడం జరిగింది. అప్పటి నుండి అయితే మాత్రం నేను నా నిర్ణయాన్ని అయితే మార్చుకొని నేను చక్కగా తింటున్నానండి. మంచిది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ అండి. ఈరోజు మా ఇంట్లో కరెంట్ లేదు ఫ్రెండ్స్. మాకు కరెంటు ఏదో ప్రాబ్లం వచ్చి రిపేర్ వల్ల కట్ చేశారు. కరెంట్ లేకపోవడం వల్ల కొంచెం వీడియో అయితే కొంచెం బ్లర్గా ఉంటుందండి, సారీ. ఈలోగా కరెంట్ వస్తే పర్లేదు, లేకపోతే మాత్రం ఈరోజు వీడియో మొత్తం ఇలానే కంటిన్యూ చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం ఈ కొబ్బరిని ఇంకా దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికి కూడా లేదండి, దీన్ని మెత్తగా రోట్లోనైనా తొక్కుకోవాల్సిందే. నా దగ్గర పీల్ చేసేది లేదు. ఈ కొబ్బరి మెత్తగా మనం తొక్కుకొని దీన్ని కోరి ఇవి ఇవి సన్నగా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీటిని అయితే సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం ముందు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గోరుచిక్కుళ్ళు అయితే కట్ చేసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందామండి. ఇవి ఆల్రెడీ లేతగానే ఉన్నాయి, అయినా మనం చేసేది ఫ్రై కాబట్టి ఇంకా మనం తర్వాత ఎసరేసుకోం కాబట్టి ముందే వీటిని అయితే ఒక రెండు పొంగులు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళు వేసి వీటిని ఉడికించుకుందాము. వీటిని ఉడికించుకొని ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నానండి. ఇవి ఉడికేలోగా ఈ కొబ్బరి అయితే మాత్రం మెత్తగా దంచేసుకుందాం మనం. ఇప్పుడు వీటిని పొయ్యి మీద పెట్టేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, మనకు గోరుచిక్కుళ్ళు అయితే ఉడికిపోయాయండి చక్కగా. ఇప్పుడు వీటిని ఎటువంటిది ఒక స్ట్రైనర్ తీసుకొని దీనిలోకి అయితే వేసేసుకుందామండి. తర్వాత ఇక మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. నేను కొబ్బరి కూడా ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకొని, ఇది మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే అవ్వకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలి. దంచుకొని కడిగి అట్లయితే పెట్టేసా ప్లేట్లో. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాను కదండి కరెంట్ లేదని. ఈరోజు మాకు కిచెన్లో అయితే వెంటిలేషన్ తక్కువగా ఉందండి, వేడి అది వెలుతురు రావట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే వేరే పెద్ద పొయ్యి ఉంటే దాన్ని అయితే బయటికి తీసుకొచ్చి పెట్టానండి. ఇప్పుడు కర్రీ అయితే దీని మీదే చేసేస్తున్నా. బయట ఏమో ఇటు నుంచి బాగా గాలి అయితే వస్తుంది ఈ ఈ దర్వాజా నుంచి. సరే ఎట్లనో పది నిమిషాలే కదా. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు అండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇక్కడ దీనికైతే మాత్రం గాలి బాగా తగులుతుంది ఫ్రెండ్స్, మంట అసలు స్టవ్ తగలట్లేదు. కొంచెం పసుపు వేసానండి, కొద్దిగా సాల్ట్, మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న గోరు చిక్కుళ్ళు వేసుకుంటున్నాను నేను. స్టవ్ మంట తగ్గించి పెడితే గాలికి ఆరిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ పెడితేనేమో ఐరన్ కడాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, అడుగంటకుండానే అయిపోద్ది. ఈ ఫ్రైలు ఇవి చేసుకోవడానికి ఇటువంటి కళాయిలు అయితేనే బాగుంటాయండి, ఐరన్. ఇవి మనం చక్కగా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మెత్తగా ఉడికించుకున్నాము. అయినా కొంచెం కాయలు కూడా లేతకాయలే కాబట్టి మనకు త్వరగానే అయిపోద్దండి ఇది. కొద్దిగా గాలి రాకుండా ఆపుద్దేమో అని లేట్ అయితే పెట్టానండి, దానికి వేడి వస్తుందో ఏమో. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారండి. ఇప్పుడు దీనిలో మనం కొబ్బరి వేసుకుందాం ఫ్రెండ్స్. నేను కొబ్బరి అయితే మెత్తగా అయితే పట్టలేదండి, ఎందుకంటే ఇట్లా ఉంటేనే అది మనం తినేటప్పుడు పంటి కింద పడితే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకని మెత్తగా అయితే తొక్కలేదు. చూడండి అసలు కళాయి చక్కగా ఫ్రై చేసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎటువంటి కళాయి. రెండు నిమిషాలు అట్లా మగ్గనిద్దాం. ఇప్పుడు కారం వేసుకుందామండి. చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. తక్కువ ఐటమ్స్తో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. కొబ్బరి ఒకటి మనకుంటే దీనిలో ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. పచ్చి కొబ్బరి అయితే మాత్రం ఇంకా టేస్ట్ బాగుంటుంది ఎండు కొబ్బరి కన్నా. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకున్నా, చూశారు కదా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూడ చూడడానికి కలర్ఫుల్గా తింటుంటే కూడా. ఓకే అండి, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇంకా ఈ గిన్నె ఒక పది నిమిషాలు అయితే వేడి ఉంటుందండి. ఇది ఐరన్ కడాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. ఈ రకంగా చేసి పెడితే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తింటారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వద్దు అనేవాళ్ళు ఎవరైనా సరే ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి తిని మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.